Welcome to bhaktione. నేను మహాలక్ష్మి. మనతో పాటు Astro Numerologist Rehman గారు ఉన్నారు. వారిని ఆహ్వానిద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
అసలు మీరు ఏ ఏ సంఖ్యాశాస్త్రాలు బట్టి చెప్తూ ఉంటారు సార్ ఈ astrology అనేది?
నేను ఫస్ట్ astrology చార్ట్ చూస్తానమ్మా. వీళ్ళందరూ ఈ మధ్యలో numerology numerology అని చెప్పి చెప్తున్నారు. అది కూడా పర్టికులర్గా ఫోన్ నెంబర్ల గురించి మాత్రం చెబుతున్నారు, ఇంకా ఏ సబ్జెక్టు చెప్పడంలా.
అవును.
ఫస్ట్ అసలు astrology చార్ట్ చూసి astrology చార్ట్ ప్రకారం మన లైఫ్ ఎలా ఉండబోతుంది, సంతాన స్థానం ఎలా ఉంది, వివాహ స్థానం ఎలా ఉన్నది, చదువు ఎలా ఉన్నది, అలానే వ్యాపారం ఉన్నదా లేదంటే వృత్తి స్థానం ఎలా ఉన్నది, ఇలాంటివన్నీ ఫస్ట్ చెక్ చేసుకోవాలి. ప్లస్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, అన్నిటికీ ముందే రెమెడీ చేసుకుంటే, పుట్టినప్పుడే ఆ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ రెమెడీ చేసుకుంటే ఫ్యూచర్ అనేటువంటిది చాలా చక్కగా బాగా ఉంటుంది. సో astrology చార్ట్ చూడాలి. వీళ్ళెవరు astrology అనేటువంటి దాన్నే తీసేసి numerology ప్రకారం పేరు పెట్టండి, numerology ప్రకారం ఫోన్ మార్చుకోండి అనే చెప్తున్నారు. అసలు numerology అంటే అసలు ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, ఏ మంత్లో పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, ఏ ఇయర్లో పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అనేటువంటిది numerology. దీనికి తోడు పేరు అనేటువంటిది నెక్స్ట్ పార్ట్, ఒక ten percent, twenty percent, fifty twenty five percent మించి అదేం వర్క్ అవ్వదండి. పేరులో ఏమన్నా నెగిటివ్ ఉంటే అది కరెక్ట్ చేసుకోవడానికి, లేదా చిన్నపిల్లలకైతే ముందే పేరు పెట్టేటప్పుడే నెగిటివ్ నెంబర్ లేనటువంటి పేరు అనేటువంటిది పెట్టడానికి పేరు అనేటువంటిది ఉపయోగపడుతుంది. అలా numerology చూస్తాను, astrology, numerology, పామిస్ట్రీ, చేయి చూడాలి, ఫేస్ రీడింగ్ చూడాలి, సిగ్నేచర్ చూడాలి.
చెయ్యి.
నిన్న ఒక చోట ఆఫీస్కి వెళ్ళాం, వెళ్ళినప్పుడు అలా సంతకం పెట్టంగానే మీకు లీగల్ ప్రాబ్లం ఉన్నదా అంటే పదేళ్ళ నుంచి లీగల్ ప్రాబ్లం నుంచి ఎదుర్కొంటున్నానండి అని చెప్పాడు. వెంటనే ఆయనకి చెప్పాను, చూడండి మీరు ఆయన ఆర్ రాసేటప్పుడు ఇలా ఆర్ రాసినప్పుడు ఆర్ని ఇలా బయటకు వస్తున్నాడు, అంటే లెఫ్ట్కి జరుగుతున్నాడు.
ఓకే.
ఎవరైతే లెఫ్ట్కి జరుగుతారో అందరు రైట్కి వెళ్ళాలి కదా, ఇలా మనం ముందుకు వెళ్ళాలి.
అవును.
అలా లెఫ్ట్కి ఎవరైతే రాస్తారో వాళ్ళందరూ లీగల్ ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాలి, అది ఏ ప్రాబ్లం అయినా కానివ్వండి.
ఓకే.
అలా అంటే రాసే విధానం, graphology is the most important. కొంతమంది ఇలా రాసేసి ఇలా వెనక్కని ఇలా అంటారు, వాళ్ళకి పీసీఓడి ప్రాబ్లమ్స్ వస్తాయి, సంతానం కలగదు.
ఓకే.
ఇలా ఎంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు పా అమ్మాయిలు నా దగ్గరకు వచ్చి సంతకం కరెక్ట్ చేసుకున్నాక మ్యారేజెస్ అవ్వడం, సంతకం కరెక్ట్ చేసుకున్నాక మ్యా పిల్లలు పుట్టడం అలాంటివి జరిగినాయి. అంటే మనం పెట్టే సంతకం, మన హ్యూమన్ బాడీ సంతకం అంటే ఆ బాడీలో ఏ ఏ పార్ట్లు ఎలా వాడుకోవాలి ఏంటి అనేటువంటిది కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంత సబ్జెక్ట్ ఉంది. అలానే మ్యారేజ్ డేట్ ఎలా ఉండాలి, అలానే మ్యారేజ్ డేట్తో పాటు ఇవన్నీ సిగ్నేచర్ ఎలా పెట్టాలి, ఇన్ని ఇన్ని రకాలు చూసుకొని మంచి రిజల్ట్స్ ఇస్తే బాగా ఉంటుంది. కానీ ఓన్లీ numerology ప్రకారం నా దగ్గర రండి పేరు మారుస్తాను లేదా ఫోన్ నెంబర్ మారుస్తాను. ఈ మధ్య పేరు కూడా సరిగ్గా మార్చడంలా, ఓన్లీ ఫోన్ నెంబరు అందరికీ నలభై ఆరో నెంబర్, అందరికీ నలభై ఆరో నెంబర్ ఫోన్ నెంబర్ పెట్టుకొని సరిపోయిద్ది అని చెప్పి చెప్తున్నారు.
ఓకే.
అంటే ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి ఆ డేట్ ఆఫ్ బర్త్లో పేరు ఉండాలి, ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఫోన్ నెంబర్ ఉండాలి.
Phone number.
అంతేగాని అందరికీ ఒకటే కాదు కదా, అందరికీ ఒకే గాడిని కట్టేయకూడదు కదా.
అవును.
ఇవన్నీ ఆలోచించుకొని చేయాలి. సో మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి మంచి వ్యక్తిని చూడంగానే మీకు టీవీలో ఈయన్ని కలిస్తే మనకు ఉపయోగం ఉంటుంది అని అనిపించితే మీ మనసుకి, అలాంటి వాళ్ళని కలిస్తే వల్ల ఎక్కువగా మీకు ఉపయోగం ఉంటుందండి.
సార్, ఈ రాము అని చాలామంది పిలిపించుకుంటూ ఉంటారు వేరే పేర్లు పెట్టుకొని, ఇట్లాంటి వారికి ఎట్లా ఉండబోతుంది భవిష్యత్తు?
చూడమ్మా, ఇప్పుడు సపోజ్ ఇవాళ చాలా మంచి దినం, శ్రీరామచంద్రమూర్తి అయోధ్య తన సొంత ఇంటికి వస్తున్నటువంటి రోజు, ప్రాణప్రతిష్ఠ జరుగుతున్నటువంటి రోజు, ఒక అద్భుతమైనటువంటి రోజున రాముల వారి గురించి కూడా మాట్లాడుకుందాం. వారి పేరు రామచంద్రమూర్తి. రామ చంద్ర రెండు, మూర్తి మూడు.
చంద్రమూర్తి, మూర్తి.
నందమూరి తారక రామారావు, అక్కినేని నాగేశ్వరరావు.
ఓకే.
చూడండి మీరు, మూ చంద్రబాబు నాయుడు, రాజశేఖర్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, ఇలా మూడు పేర్లతో పిలిపించుకున్న వాళ్ళందరూ కూడా మంచి హీరోల్లాగా బతుకుతారు, రాజుల్లాగా బతుకుతారు, సెలబ్రిటీస్గా బతుకుతారు.
రెడ్డి,
అదే రామచంద్రమూర్తి గారు వచ్చేటప్పటికి మూడు పేర్లు. ఆయన చూడంగానే ఇంక ఇంక ఆయన పేరు ఎటు తిరిగి కరెక్ట్ చేయడానికి కట్ చేయడానికి ఎవరికి మనసు ఒప్పదు కూడా. ఆయన రూపం కానీ ఆయన చూడంగానే ఆయన రామచంద్రమూర్తి అనే అంటారు, లేదా రాములు వారు అంటారు, అంతే కదా.
అవును అవును.
అలా అలా కంటిన్యూస్ ఆయన పేరు అలా కంటిన్యూషన్గా వస్తుంది. ఆయన మీద అభిమానంతోనూ కానీ ఎలా అయినా కానీ చాలామంది రాము అనే పేర్లు పెట్టుకుంటున్నారు. ఆర్ఏఎంయు రాము, నాలుగు అక్షరాలు, పదమూడో నంబర్, చాలా వరస్ట్ నంబర్.
అవును, నాలుగు అక్షరం.
రాము అని ఒక సినిమాలో కూడా ఒక అబ్బాయికి పేరు ఉండేది రాము. అబ్బాయికి చిన్నప్పుడు తల్లి చనిపోవటం, మాట పోవటం, ఇలా డిస్టర్బ్. నాకు తెలిసిన చాలామంది ఫ్రెండ్స్ రాము అనేటువంటి పేరు ఉన్నటువంటి ఫ్రెండ్స్ చాలా మంచి పిల్లలు, చాలా మంచి వాళ్ళు కూడా చాలా ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడతా, చిన్న చిన్న పనులు చేసుకుంటా, ఇంట్లో జరక్క ఇలా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ రాము అనేటువంటి పేర్లు ఒకవేళ పుట్టడమే మంచి కోటీశ్వరుడిలాగో లేదా కాస్త లక్షాధికారిగా పుట్టినవాడు కూడా డౌన్ఫాల్ అయిపోతున్నారు. Because దానిలో పదమూడో నెంబర్ ఉంది. నేను అనేది రాము అనేటువంటి వాళ్ళందరూ numerology క్యాలిక్యులేట్ డౌన్లోడ్ చేసుకొని రాము అని కొడితే అక్కడ పదమూడో నెంబర్ వస్తుంది. ఆ పదమూడో నెంబరే నెగిటివ్ నెంబర్.
ఓకే.
అది ఏ స్థాయిలో ఉన్నా కానీ తీసుకొచ్చి కింద పడేస్తుంది. అంటే మీ
సాక్షాత్ శ్రీరామచంద్రుడికే కష్టాలు తప్పలే.
కష్టాలు వచ్చినాయి. ఇక్కడ నేను అనేది ఏంటంటే పేరు బలంగా ఉండాలి, కానీ ఆ పేరులో కూడా ఇంకా కొంచెం నిలబడుతున్నారంటే ఆర్తో పేరు బిగిన్ అవటం. ఆర్తో పేర్లు బిగిన్ అయితే రామారావు, రేలంగి, రాజనాల, రాజబాబు, రామ రమణారెడ్డి, రాజేంద్ర ప్రసాద్, రజనీకాంత్, రామ్ చరణ్, రిన్ను, రిలయన్స్, రీబాకు, రేమాన్స్, రేనాల్స్, రోటోమ్యాక్, are are అంటే హిట్ అని.
ఆర్తో. హిట్. ఓకే.
న్యూమరాలజీలో రెహమాన్, ఇవాళ రామచంద్రమూర్తి, రాములు వారు, ఆర్ అంటేనే హిట్ అని.
<chuckles>
R is the very very powerful letter.
Powerful.
అదే త్రిబుల్ ఆర్ సినిమా చూడమ్మా ఎంత ఇది చేసిందో.
అవును.
అంటే ఒక ఆర్కే ఇది అనుకుంటే మూడు ఆర్లు అక్కడ అక్కడ ఆర్ అంటేనే వెరీ వెరీ పవర్ఫుల్ లెటర్ అనమాట.
మూడు ఆర్లు. ఓకే.
అందువల్ల నేను ఎక్కువ మంది వ్యాపార సంస్థలు పెట్టుకునేటువంటి వాళ్ళు మా పిల్ల పేరు, మా తాత పేరు, మా అత్త పేరు పెట్టి వద్దండి, ఆర్ మీద పెట్టండి పేర్లు అని ఆర్ మీద పేర్లు పెట్టిస్తుంటా.
ఆరు మీద పేర్లు పెడితే బాగా హిట్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు రెయిన్బో ఇన్ని హాస్పిటల్స్ ఉండగా రెయిన్బో హాస్పిటలే నెంబర్ వన్ అవుతుంది.
రెయిన్బో. హ్మ్.
ఇలా పెట్టుకునేటువంటి పేరు చక్కటి పేరు పెట్టుకోవాలి.
హ్మ్.
ఈ రాము అనేటువంటి పేర్లు అన్నీ నెగిటివ్సే ఉన్నాయి.
హ్మ్.
సరే ఫ్యామిలీ బాగుందంటే సరే బాగుండొచ్చు, కానీ ఫ్యామిలీతో పాటు ఈ ఫైనాన్షియల్ డిస్టర్బెన్సెస్ ఆటోమేటిక్గా ఫ్యామిలీ యొక్క లైఫ్ను కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు పిల్లలైనా ఏంది నాన్న బుక్ ఇప్పిపోతే ఒక రోజు అంటే ఊరుకుంటాం, రెండు రోజులు అయితే ఊరుకుంటాం, ఎన్ని రోజులు ఊరుకుంటాం అని అడుగుతాడు కదా, క్వశ్చన్ చేస్తాడు కదా.
అవును.
ఏది లేకపోయినా ఇంట్లో వాళ్ళైనా ఎవరైనా కానీ వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఇవాళ కాదు రేపు, రేపు కాదు ఎల్లుండి అన్న ఫుల్ఫిల్ చేయాలి కదా.
హ్మ్. అవును.
అలా ఫుల్ఫిల్ చేయనప్పుడు ఆటోమేటిక్ డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
ఈ రాము పేర్లు బాగాలేదు, దాన్ని ఇంకా కంటిన్యూ అన్నా చేసుకోండి, లేదా రాముని మీకు తెలిసిన మంచి న్యూమరాలజిస్ట్ని కలవాలి.
హ్మ్.
ఆ న్యూమరాలజిస్ట్కి astrology కూడా తెలిసి ఉండాలి.
హ్మ్.
అంటే ఎలాంటి ఆస్ట్రాలజిస్ట్ని కలుస్తారంటే మీరు ఈ మధ్యలోనే astro numerology అయితే బాగుండిద్దని నేను హిట్ అయ్యానని నిన్నటిదాకా ఒక ఆరు నెలల ముందు కూడా numerology లో పేరు కరెక్ట్ చేస్తే చాలు, అసలు astrology వేస్ట్ అది ఇది అన్నోళ్ళు కూడా ఇప్పుడు లేదా ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ నేను, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ నేనని ఊరినే అంటే అట్లయితేనే వస్తున్నారని.
హ్మ్. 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 <chuckles> హ్మ్.
అంటే ఇప్పుడు ఒక పేపర్ ఉంటుంది మీకు ఇచ్చే పేపర్, దానిలో నా పేపర్లో astrology చార్ట్తో సహా ఉంటుంది.
అవును. ఓకే. ఓకే.
అదే వాళ్ళ పేపర్లో అసలు astrology చార్టే ఉండదు మొన్నటిదాకా, Numerology.
హ్మ్. Only numerology.
ఇప్పుడు ఏం చేశారు, మేము కూడా astro numerology అని చెప్పి ఇదంతా ఇదంతా ఏంటంటే ఇలా కాపీ చేయడం అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాపీ చేసి అలా astro numerology అంటేనే జనం వస్తున్నారని చెప్పి ఇలా astrology మేము కూడా చెప్తాము అని చెప్పి నేను చెబుతున్నాను. ఫలానా రాశి వాళ్ళు ఫలానా రోజుకి వంద కోట్లు సంపాదిస్తారంట.
హ్మ్.
ఆ వంద కోట్లు ఏదో మీరే సంపాదించుకోవచ్చు కదా.
<chuckles> అవును.
వంద కోట్లు ఉంటే numerology ఎవడని చెప్పుకుంటాడమ్మా, astrology ఎవరని చెప్తారమ్మా, అసలు చెబుతారా?
హ్మ్. అవును. హ్మ్.
ఏదో బిజినెస్లు చేసుకుంటారు. ఇది ఇది చిన్న ఇది ప్రొఫెషన్ కదమ్మా. ఇక్కడ వ్యాపారం వేరు, ప్రొఫెషన్ వేరు.
ప్రొఫెషన్.
ప్రొఫెషన్ అంటే మనం ఉండి చెప్పు చేసుకునేది, బిజినెస్ అంటే అది ప్రజల చేత చేయించేది.
అవును. హ్మ్.
అలా ఎప్పుడైనా కానీ ఒక ఇండస్ట్రియలిస్ట్, ఒక బిజినెస్ మ్యాన్ వాళ్ళే బాగా డెవలప్ అవుతారు తప్ప ప్రొఫెషనల్ ఒక స్థాయిలోనే ఉంటాడు, మరీ స్థాయికి దాటాడు.
హ్మ్. అవును.
ఎందుకని అతనే చేయాలి కదా ప్రతి పని.
అవును.
ఒక ఇప్పుడు ఒక చెప్పులు కుట్టే ఆయన ఆయన ఫ్యామిలీ వరకు పోషించుకోగలడు.
హ్మ్.
అదే బాటా వాళ్ళు అంటే అది అది బిజినెస్, ఇదేం ప్రొఫెషన్.
హ్మ్. ప్రొఫెషన్.
చూసారా, అలా ఒకళ్ళు ఎవరికి వాళ్ళు ఉండి చేసుకునేది ప్రొఫెషన్.
అవును. తేడా ఉంది. హ్మ్.
ఈ ప్రొఫెషన్ అనేటువంటి ఒక చిన్న ప్రొఫెషన్ అనమాట, ఇలా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఈ వంద కోట్లు సంపాదించడం, రెండు వందల కోట్లు సంపాదించడం వాళ్ళ అదృష్టంలో ఉంటే వస్తాయి తప్పితే ఆ రాశిలో వందల మంది ఉంటారు, కోట్ల మంది ఉంటారు, అందరూ కోటీసులు అయితే ఇంక ఇంకేం చేయాలి, అలా ఉంటుందమ్మా.
హ్మ్. అవును. హ్మ్.
నమస్తే.